Hi, viplavvibes channel ప్రతి ఆడియన్కి advance happy new year. So మనకు తెలుసు, కొన్ని రోజులుగా మనం అంటే మూవీ రివ్యూస్ కానీ, బిగ్ బాస్ రివ్యూస్ కానీ అండ్ అంటే ఇంపార్టెంట్ న్యూస్ మీద మనం కొంచెం డిస్కషన్ చేస్తున్నాం. సో ఇంకా ముందు కూడా మంచి మంచి డిబేట్లు కానీ అండ్ రివ్యూస్ కానీ ప్రతిదీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరున్నా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాట్లాడుకుందాం, మంచి టాపిక్స్ మాట్లాడుకుందాం. ఇంతకుముందు క్రిస్మస్ పండుగల కంటే ఈసారి క్రిస్మస్ పండుగ కొంచెం సినిమాని ఫీల్ అయ్యే ఆడియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం స్పెషల్గానే జరిగిందని నేను అనుకుంటున్నా. ఎస్పెషల్లీ నేను కూడా అట్లా ఫీల్ అయినా. రీజన్ ఏంటంటే మంచి మంచి సినిమాలు వచ్చినాయి. శంబాల కానీ, ఈషా కానీ అండ్ చాంపియన్ కానీ, దండోరా కానీ. సో మంచి అంటే సపరేట్ సపరేట్ జోనర్స్ అండ్ మంచి ఎంటర్టైన్ చేసిరని నేను అనుకుంటున్నా. ఎస్పెషల్లీ అంటే ఒక్కొక్క సినిమా గురించి కూడా మనం మాట్లాడుకుందాం. మెయిన్ ఏంటంటే ఇంతకుముందు సినిమాలు కూడా రిలీజ్ అయ్యేవి, బట్ క్లమ్జీగా ఉండేవి. అంటే సీనియర్ హీరో కానీ, జూనియర్ హీరో కానీ, then ఇంకో అంటే అదర్ తమిళ్ కానీ, కన్నడ కానీ, మలయాళం కానీ ఆ హీరోల సినిమాలు కానీ ఇక్కడ అంటే ఇట్లాంటి కొంచెం క్లమ్జీనెస్ ఉండేది. ఎస్పెషల్లీ ఈ this week అయితే నాకు తెలిసి చాలా క్లీన్గా, చాలా కాన్ఫిడెన్స్తోన యంగ్ హీరోస్ అంటే ఇప్పుడు శ్రీకాంత్ కొడుకు మనకు తెలుసు చాంపియన్ అంటే మంచి బైరాన్పల్లి సంఘటనతో అసలు చాలా భుజాల మీద వేసుకొని చేసిండు, మంచి రిజల్ట్ వచ్చింది, మంచి సినిమా. నేనైతే అప్రిషియేట్ చేస్తున్నా. సో మీరు కూడా అంటే చూడని వాళ్ళు ఉన్నా ఖచ్చితంగా చూడండి, చూడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం వేరే వేరే ప్లాట్ఫామ్స్లలో చూస్తాం కానీ ఆ ఫీల్ రాదు. సో కొన్ని మంచి సినిమాలు అన్నప్పుడు మనం ఖచ్చితంగా విలువ ఇవ్వాలి. సో then next ఇంకోటి ఏంటంటే ఈషా తెలుసు మనకు, అంటే రాజు వెడ్స్ రాంబాయి హీరో akhilraj చాలా బాగా చేసిండు. అంటే తను కొత్త అని ఎవరికి అట్లా అంత అనిపిస్తలేదు, కానీ చాలా మెచ్యూర్డ్గా చేసిరు. ఆ టీం అందరూ కూడా అట్లే చేసిరు. సో మంచి థ్రిల్లర్, మంచి హారర్ థ్రిల్లర్ కాబట్టి సో మీరు నాకు తెలిసి చూసే ఉంటారు. Then చూడని వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా టైం ఇవ్వండి, చూడండి, మంచి ఫీల్ అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు సినిమాలు థియేటర్లోకి వెళ్ళిపోతే మళ్ళీ రావు కాబట్టి. సో కంపల్సరీ ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఎంతో కొంత మీకున్న బిజీ టైంలో కొంత టైం ఇచ్చి చూసి ఎంటర్టైన్ అవ్వండి. అంటే మంచి సినిమాలే. Then ఇంకా మాట్లాడుకోవాల్సి ఏంటంటే దండోరా సినిమా గురించి ఇంకా మనం తెలుసు, నిన్న మన కాంట్రవర్సీలు ఏం జరుగుతున్నాయి, ఏం మాట్లాడుతున్నారు. సో అంటే shivaji గారు మాట్లాడింది ఏంది, అనసూయ కానీ, చిన్మయి కానీ, సో then మహిళా సంఘాలు రియాక్ట్ అవ్వడం కానీ ఇవన్నీ మనం చూస్తున్నాం. అంటే దీని మీద ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉన్నప్పటికీ సో సినిమా మీద ప్రభావం అనేది పడుతుందా పడదనేది మనం రేపు ఎల్లుండి ఇంకా రిజల్ట్ తర్వాతనే తెలుస్తుంది. బట్ సినిమా వరకు వస్తే మాత్రం మంచి అంటే ఒక బలగం టైపు ఒక సినిమాని మంచి ఎంటర్టైన్ చేసిరని నేనైతే అనుకుంటున్నా. సో then మీరు కూడా చూసే ఉంటారు. సో మంచి అంటే అది కూడా యూత్ఫుల్ స్టోరీనే, బట్ తెలంగాణకు సంబంధించిన స్టోరీ కాబట్టి మేము ఎంటర్టైనర్ అని అనుకుంటున్నాను నేను కూడా. దీనికి మాట్లాడుకోవాల్సింది ఏంటంటే శంబాల. మనం తెలుసు, కల్కి సినిమాలో కూడా దీని గురించి చెప్పడం జరిగింది. ఇవన్నీ పక్కకు పెడితే ఆది సాయి కుమార్ గురించి మాట్లాడుకోవాలి మనం. నాకు తెలిసి ఇన్ని ఫెయిల్యూర్స్ చూసిన వ్యక్తి ఇన్ని రోజులు ఇండస్ట్రీలో ఓపికగా భరించి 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 వెయిట్ చేసి వెయిట్ చేసి, అంటే ఏ రోజు ఆయన స్కిప్ అవ్వలే. చిన్నదో పెద్దదో, అది ఫెయిల్ అవ్వని సక్సెస్ అవ్వని ఏమైనా అవ్వని, సినిమాని టేకప్ చేసిండంటే కంప్లీట్ చేసిండు, రిలీజ్ చేసిండు, కంప్లీట్ చేసిండు, రిలీజ్ చేసిండు, దాని రిజల్ట్ చూసుకున్నాడు. అతని బాధపడి ఉండొచ్చు, జనాల్ని కూడా ఎంటర్టైన్ చేయలేదని ఇంకా బాధపడి ఉండొచ్చు, నాకు తెలుసు అదంతా. బట్ ఒక సినిమా ఆడియన్గా సో అతను ఇంకా ఎంత బాధపడి ఉంటాడు. సో ఎస్పెషల్లీ ఏదో ఒక సినిమాలో అడపాదడప వాళ్ళ ఫాదర్ చేస్తున్నాయి కూడా సక్సెస్ అవుతున్నాయి కాబట్టి, అంత యంగ్స్టరు అంటే సినిమాలో సక్సెస్ కాలేకపోతే అంటే ఫెయిల్యూర్ ఆయన లోపల ఉందా, లేకపోతే ఆయనకు వచ్చే కథల్లో ఉందా, లేకపోతే తీసే డైరెక్టర్లో ఉందా, ప్రొడ్యూసర్స్ లేకపోతే సరైన బడ్జెట్స్ పెడతలేరా, ఏం జరిగిందనేది మనకు తెలియదు. బట్ ఇప్పటి వరకు వచ్చిన రిజల్ట్స్ ఏవి కూడా ఆయనకు ఫేవర్గా రాలేదని అయితే క్లారిటీగా చెప్పగలుగుతా. Then Shambhala దాన్ని వాటన్నిటిని బ్రేక్ చేసింది. నేను లిటరల్గా ఆయన ఫేస్లో చాలా రోజుల తర్వాత ఎప్పుడో ప్రేమ కావాలి, లవ్లీ ఇట్లాంటి సినిమాల్ని చేసిండు, అప్పుడు వేరే ఉండే. బట్ ఆ తర్వాత మళ్ళీ అసలు సినిమాలు చేస్తున్నాడా తెలియదు, అవి రిలీజ్ అవుతున్నాయా తెలియదు, కొన్ని అవుతున్నా వాటి రిజల్ట్ ఏందో తెలియదు, అసలు డబ్బులు ప్రొడ్యూసర్లకు మిగులుతున్నాయా తెలియదు. సో వీటన్నిటి మధ్య నాకు తెలిసి ఎండ్ టైమ్స్లో మంచి స్టోరీని చూజ్ చేసుకున్నాడు, పర్ఫెక్ట్గా పాయింట్అవుట్ చేయగలిగిండు. సో కొట్టిండని అయితే నేను సాటిస్ఫై అయిన సినిమా చూసిన తర్వాత అయితే. సో మీరు కూడా చూసే ఉంటారు, చూడని వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు టైం ఇవ్వండి, మళ్ళీ మనం మాట్లాడుకుందాం. మెయిన్గా ఈ సినిమా రిలీజ్కి ముందు కూడా అంటే పెద్ద హీరోలు కూడా వాళ్ళ సినిమాలు అనౌన్స్ చేయలేకపోవడం, then దానికి కొంచెం ప్లస్ అవ్వడం, అంటే కొన్ని కాంపిటీషన్ సినిమాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఛాంపియన్ కానీ దండోరా కానీ మంచి కాస్టింగ్తోనే వచ్చినాయి. ఇప్పుడు shivaji మంచి లీడ్ రోల్ చేసిండు అవతల అంటే, అండ్ మన ఛాంపియన్లో కూడా roshan మంచి అంటే బాడీ గీడి అన్నీ పర్ఫెక్ట్గా అతని టార్గెట్ చేసి చేసిండు సినిమాని. Then ఇంకోటి ఈషా కూడా, అది థ్రిల్లర్ కాబట్టి ఖచ్చితంగా చాలామంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఎంటర్టైన్ అవుతారని గ్యారంటీ ఉంటాయి కాబట్టి. సో ఈ కాంపిటీషన్లో శంబాలని రిలీజ్ చేయగలిగినారు. బట్ ఆయన కలిసి వచ్చే విషయం ఏంటంటే ఈ పెద్ద హీరోలు రాకపోవడం అనేది ఆయన కలిసి వచ్చే విషయం. సో దాంట్లో పర్ఫెక్ట్ టైంని చూజ్ చేసుకున్నాడు మెయిన్గా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, సో ఒకవేళ మీరు ఆది సాయి కుమార్ ఆడియన్ అయితే కనుక, అంటే ఫ్యాన్ అయితే కనుక, ఆయన బర్త్డే కూడా ఈరోజే కాబట్టి సో మీరు విష్ చేసే ఉంటారు. చేయని వాళ్ళైనా కూడా మీరు ఒక సినిమా చూసి ఆయనకు విష్ చేయండి. సో దాంట్లో కొంచెం అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే డౌన్ టు ఎర్త్ తను కూడా అంతే, వాళ్ళ ఫాదర్ ఉన్నా కూడా ఎంత సిన్సియర్గా సినిమాలు చేసుకుంటూ ఫెయిల్యూర్స్ అయినా తట్టుకుంటూ నిలబడుతూ ఇస్తూనే ఉన్నాడు, కంబ్యాక్ ఇస్తూనే ఉన్నాడు, ఇస్తూనే ఉన్నాడు. ఈరోజు రిజల్ట్ అయితే వచ్చింది. సో ఆయన సినిమా చూస్ చేసుకునడంలోనే అతని నాకు తెలిసి సగం సక్సెస్ కొట్టిండు. ఎందుకంటే ఆయన ఇంతకుముందు కూడా చెప్పిండు మనకు, వేరే వేరే ఫంక్షన్లో కూడా చెప్పిండు, అదొక జియాలజిస్ట్ స్టోరీ. సో ఉల్కలు అంటే భూమి మీద పడుతున్నప్పుడు ఏం జరుగుతుంది, అందులోనే ఏంటంటే 1980స్లో జరిగే కథ ఇదంతా కాబట్టి మనకు కొంచెం ఇంటిమేషన్స్ ఉన్నాయి, కానీ సినిమా చూసిన తర్వాతనే అర్థమవుతుంది. బట్ మనకైతే మంచి ఎంటర్టైన్ అయితే ఇవ్వగలిగింది. ఇంకా మెయిన్గా మనం ఈ సినిమా విషయంలో డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ సినిమాలో మెయిన్ అంశాలు కూడా ఏంటంటే నమ్మకాలు, విశ్వాసాలు, మూఢనమ్మకాలు, వీటన్నిటిపైన కూడా కొంత లీక్ చేస్తూ స్టోరీ సాగుతుంటుంది కాబట్టి సో వాళ్ళ వంతు ఏం ఇంటిమేషన్ ఏమైతే జనాలకి ఇవ్వగలిగిండ్రో అదైతే పర్ఫెక్ట్గానే చేసిండ్రని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ జనరేషన్లో చూస్తున్నాం, అంటే ఇది జెన్జీలో ఉన్నాం మనం, కానీ చాలామంది మూఢనమ్మకాలు నమ్ముతున్నారు. కానీ కొన్ని ఇప్పటికీ అంటే మనం మార్చుకోలేనివి కూడా కొన్ని ఉంటాయి. అంటే ఇప్పుడు మన భారతదేశంలో అయితే మన సంస్కృతి సాంప్రదాయాలు అంటే ఆచారాలు, వ్యవహారాలు ఇవన్నీ కొన్ని మార్చుకోలేనివి ఉంటాయి. అయినా కూడా మనం ఫారిన్ కంట్రీస్ని ఫాలో అవుదామనే భావనలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం రీసెంట్గా కూడా చూస్తాం, నిన్న మొన్న డేస్లో కూడా ఇప్పుడు దండోరా సినిమా కాంట్రవర్సీలో కూడా మనం చూసే ఉంటాం. అంటే మీరు జస్ట్ మీ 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 బాడీని మీరు కప్పుకోండి, అదే ప్రకృతి, అదే అంటే అదే అందం. సో ఇట్లా చెప్పినందుకు కూడా ఏం జరిగిందో మనం చూసినాం. అంటే మీరు స్త్రీల హక్కుల్ని హరిస్తున్నారా, అంటే మాకేమాత్రం స్వేచ్ఛ లేదా, ఫారిన్ కంట్రీస్లో ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాం, ఇట్లాంటి కాంట్రవర్సీలు మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉన్నది. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ఇది ఇండియా. సో మనం గౌరవించుకుంటున్నది కూడా మనల్ని బయట దేశాలు గౌరవిస్తున్నాయి కూడా ఎందుకో మనకు తెలుసు. అంటే ఏ దేశానికి లేని సంస్కృతి సాంప్రదాయాలు మన దేశానికి ఉన్నాయి, ఆచారాలు వ్యవహారాలు మన దేశానికి ఉన్నాయి కాబట్టి మనల్ని గౌరవిస్తున్నారు. సో మన దేశం కూడా అట్లాంటి ధోరణిలోనే వెళ్తుంది కాబట్టి సో మనమే గౌరవించుకోవాలి ముఖ్యంగా చెప్పాలంటే. సో పాశ్చాత్య ధోరణి ఏం చేస్తాం, అంత ముందుకెళ్ళి ఏం చేయగలుగుతాం? సో అన్నిటికీ మనం యాక్సెప్ట్ అయితే కాదు. సో ఈ విషయంలో నేను చెప్పదలుచుకున్న నా అభిప్రాయం ఇది. సో నేను అలానే ఉండాలని నా రూల్ కాదు, నేను కూడా చెప్పట్లేదు. బట్ విషయం ఏంటంటే ఏ విషయాన్నైనా మనం డిస్కస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం అంటే కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్స్గా అట్లీస్ట్ మనం మన వంతు వాదనని మనం వినిపించుకోకపోతే ఏం జరుగుతుందో తర్వాత రిజల్ట్ చూడాల్సి వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దానిపైన ప్రతి ఒక్కరు కూడా స్పందించాలి. ఇప్పుడు నిన్న మొన్న కూడా shivaji <clears throat> చెప్పిన దానికి చాలామంది రియాక్ట్ అవుతున్నారు. రియాక్ట్ అయ్యి దాని రిజల్ట్ కూడా చూస్తారు. అంటే ఫర్దర్ డేస్లో ఏం జరుగుతుందని తెలియదు. But end of the day ఏంటంటే ఒక ఆయన మంచి గురించే చెప్పిండొచ్చు, మంచిని ఎందుకు తీసుకుంటలేరు అంటే నిన్న మొన్న కూడా చూసినాం, బూత్ పదాలని పాయింట్అవుట్ చేసి ఇప్పుడు మహిళా కమిషన్ కానీ లేకపోతే ఇట్లా నోటీసులు జారీ చేసి ఆయన కొన్ని జరుగుతున్నాయి. సో ఆయన కూడా అట్లాంటి పదాలు వాడాల్సింది కూడా కాదు. సో బట్ చెప్పే విధానం కూడా వేరే ఉంటుండే, ఆ లాంగ్వేజ్లో కొంచెం పొరపాటు అయి ఉండొచ్చు. ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ఆ మెసేజ్ని ఏదైతుందో పక్కద్రోవ పట్టించడానికి కూడా చాలా ప్రయత్నాలు జరిగినాయి, జరుగుతున్నాయి కూడా. సో మనం ఆ టాపిక్ నుంచి పక్కకు వస్తే ఇక మెయిన్గా adhisaikumar గురించి మాట్లాడితే చాలా రోజుల తర్వాత మనకి మంచి బ్రేక్ దొరికింది. సో సినిమా చూడని వాళ్ళు ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు వెళ్ళి చూడండి. శంబాల మాత్రం అంటే <clears throat> మెయిన్గా ప్రొడ్యూసర్స్ విషయానికి వస్తే కూడా ఆయన సినిమాలకు అయ్యే వ్యయాన్ని డబల్ చేసి మరీ ప్రొడ్యూస్ చేసారు అనేది ఒక చిన్న ఇంటిమేషన్ అయితే ఉంది. ఎందుకంటే తెలుసు ఆయన క్యాపబిలిటీ కూడా, మంచి యాక్టరు, మంచి ఇది ఉంది కాబట్టి పెట్టగలిగిన పైసలు కూడా తేగలుగుతాడు కాబట్టి. మెయిన్గా ఇంకోటి ఏంటంటే స్టోరీ అనేది నచ్చింది కాబట్టి అందరికీ ఆ టీం అంతా కరెక్ట్ వర్క్ చేస్తేనే అట్లాంటి రిజల్ట్ వచ్చింది. సో ఇక ముందు కూడా అంటే నేనైనా మీరైనా <clears throat> కోరుకునేది ఏంటంటే ఇట్లాంటి హీరోస్ ఉండాలి మనకు. ఎందుకంటే సో ఒకప్పుడు మంచి ఎంటర్టైన్ చేసిర్రు, అందరం ఫీల్ అయినాం. సో అట్లాంటి వాళ్ళు కనుమరుగవుతుంటే కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. సో ఎప్పుడెప్పుడో అని నేనే అనుకున్నా మనసులో, అంటే <clears throat> మనోడు ఎప్పుడు కొడతాడు సినిమాలు, ఎప్పుడు చేస్తాడని. సో టైం వచ్చింది, ఎవరికైనా ఒక టైం వస్తుంది, తనకు వచ్చింది. మంచి ఇక స్టోరీని చూజ్ చేసుకున్నాడు, కరెక్ట్ పిన్ చేసిండు, రిజల్ట్ వచ్చింది. Then next ఇంకెక్కడ బ్రేక్ అవ్వద్దు అనేది నేను కోరుకుంటున్నది ఎస్పెషల్లీ. సో <clears throat> మీరు ఎవరైనా సినీ ప్రియులు ఉంటే, లేకపోయినా చూడండి, ఉంటే ఇంకొంచెం టైం మీకున్న టైంని కేటాయించుకొని చూడండి. ఎందుకంటే వస్తాయి, ఇంతకుముందు కూడా మిరాయి లాంటి ఇట్లా సినిమాలు వచ్చినాయి, చూడాలి మనం కొంచెం. ఏంటంటే ఇట్లాంటి సినిమాలు చూస్తేనే కొంచెం ఫీల్ అవుతుంటాం. ఇంకోటి ఏంటంటే ఇది సినిమాటిక్ లుక్ కూడా చాలా బాగుంది కాబట్టి, చాలా మంచి వర్కౌట్ అయింది కాబట్టి పర్ఫెక్ట్గా సెట్ అయింది. సో then ఇంకా వేరే ఫర్దర్ డేస్లో కూడా మనం ఇంకా చాలా సినిమాల గురించి మాట్లాడుకుందాం, డెప్త్గా మాట్లాడుకుందాం. సో మీరంటే నా వాయిస్ ఎలా ఉంటుందంటే బయట వాళ్ళలాగా అంటే ఏదో చెప్పి ఈ సౌండ్ ఆ సౌండ్ వేసి ఇవన్నీ హైబత్ హైబత్ చేయడం మనకు కాదు. సో నా సెన్స్లో నేను మాట్లాడుతుంటా, నా మాటలు నచ్చిన వాళ్ళు మీరు కొంచెం ఆలోచన చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఖచ్చితంగా ఇంకా అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటా, మాట్లాడుతూనే ఉంటాం. నేను కూడా నేర్చుకుంటా మీతో డిస్కషన్లోకి వచ్చిన తర్వాత. చిన్న చిన్న కామెంట్స్ ఉన్నా కూడా, పొరపాట్లు ఉన్నా కూడా తప్పుగా అర్థం చేసుకోకుండా మీ అభిప్రాయాన్ని చెప్పండి, దాన్ని ఫాలో అవుతాం తప్పకుండా. Thank you so much.